ఆటో ఉండే లైన్ పాస్ దాండ్రా.
బాబు లైన్ నెంబర్లు కరెక్ట్గా ఉండండి.
సరే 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 రండి, స్టార్ట్ అవ్వండి త్వరగా.
డిసైడ్ రైడ్ ఉప్పులూరు ఆరు, దేవరపల్లి సులోచన ఎంఎం ఐదు. డిసైడ్ రైడ్ ఆరు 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 ఆరు. బాబు లైన్ అందరూ కరెక్ట్గా ఉండాలి. ఆట మంచి కట్టుదిట్టంగా జరుగుతుంది కావున
అనే అది వీడియో తీస్తున్నాను గోపి, యూట్యూబ్లో అప్లోడ్ అప్లోడ్ చేస్తున్నాను అన్నీ నేను పెట్టేస్తాను. గోపి అన్ని మ్యాచ్లు వీడియో తీసి యూట్యూబ్లో పెడతాను అన్నమాట. వీడియోలు తీస్తుండే, అన్ని వీడియోలు తీస్తాను గోపి.
పాయింట్ ఉప్పులూరు ఆరు.
నేను పెడతా. సరే సరే, వాడిది అలవాటుదా.
అర్థం కాల.
ఫ్లైట్ మోడ్లో పెట్టుకోరా ఫోన్.
డిసైడ్ రైడ్ మంతెన ఆరు, ఉప్పులూరు ఏడు. Point Uppuluru. Second raid decide raid, second raid decide raid.
వాడు ఎందుకని కొట్టలా అంత లోపలికి ఎక్కినా?
Uppuluru ఎనిమిది, మంతెన ఆరు.
ఆడా వాడు విన్నర్ ఉంటేనే కొడతాడు, వాడు విన్నర్ ఉంటేనే కొడతాడు.
Second raid decide raid
సేమ్ వాడి పొజిషన్ అయినా ఇప్పుడు ఓకే కానీ మొన్న భీమవరంలో ఫస్ట్గా విన్న సునీల్.
వాడేగా ఉంది.
చేంజ్ line line.
Second raid decide raid. Second raid decide raid.
రెడీగా ఉండాలి.
Point Manthena. Second raid decide raid. Next match Peliganchipolu versus Manibabu friends circle Manthena.
మనం కాదులే.
అడుగు ఒకసారి అడుగు, ఆడే పక్కన. కనీసం అంటే సుధాకర్ టీమేనా?
దా దారా
దా సునీల్ దా.
కోత కొత్తలకు వచ్చింది ఏంటి? రాలేదా? మంత్రి పది ఏంటండి?
Point Manthena. Point Manthena.
ఇంత కాకపోతే అసలు ఇదే ఇదే
Point Manthena Babu. Umpire decision is final. Manthena పదకొండు, ఉప్పులూరు తొమ్మిది. రిఫరీ గారు చెప్తున్న తీర్మానము. రిఫరీ గారు ఆర్గ్యుమెంట్ వేసేయద్దు.
నేను తోసేయాలరా. మన పై వాళ్ళు కట్ట ఉండదు, ఆడ బాధ ఆడదే. అజయ్ అయింది అయింది అయింది.
పాయింట్ ఉప్పులూరు.
లేటుగా వచ్చారు, లేటుగా
ఉప్పులూరు తొమ్మిది, మంతెన పదకొండు.
లేటుగా వచ్చారు, లేటుగా వచ్చి పడి పోయింది ప్యాంటు.
బండి ఉందా? లేదంటే మా ఇంటికాడ ఉంది, వేసుకొచ్చుకో.
రా.
అవుటే సారు, మాట్లాడద్దు.
అయినా ఇటు వెళ్దాం రా.
మంచినీళ్ళు అంటే ఉన్నాయి అవతల టీంకి.
వస్తావా?
మంచినీళ్ళు తీసాను.
సరే సరే, తొందరరా, కుదిరితే నా బండి వేసుకొచ్చుకో.
తెచ్చాడు.
పాయింట్ మంతెన. పాయింట్ మంతెన.
పన్నెండు తొమ్మిది.
మంతెన పన్నెండు, ఉప్పులూరు తొమ్మిది.
అలా అలా ఇందాక ఎత్తున ఎత్తుకెళ్ళింది ప్యాంటు.
పాయింట్ వేసారని ఖాళీ.
బుద్ధి చూసుకుంటున్నాడు, బుద్ధి చూసుకున్నాడు. వెళ్ళిపోయా కోత కొత్తలు వచ్చింది
ఐదు నిమిషాలు మాత్రమే కాదు, ఆట రెండో భాగము ఐదు నిమిషాలు మాత్రమే కలదు. ఇప్పుడు తొమ్మిది మంతెన పన్నెండు.
అది ఇందులో చూడు, నువ్వు అక్కడ కనపడదు, ఇక్కడ చూస్తే పెద్దగా కనపడిద్ది.
ఇక్కడ.
కొత్త కొత్తలోకి వచ్చేదాకా ఆడుతున్నారు వీళ్ళు.
బాగా
వాళ్ళు అట్ట కడుతున్నారు, వీళ్ళు అట్ట కడుతున్నారు కదా.
ఇంత తెచ్చిన పంత తెత్త కుదురుద్ది.
మారిపోయారు అందుకని వాళ్ళు.
పాయింట్లు ఎక్కువ ఉండోడు ఆనందం ఆడుతుంటాడు. చూసా నుంచున్నాడు వచ్చి
వచ్చాయా బాబు?
Second raid decide raid, second raid decide raid,
వేసేసారు.
అది అది
second raid point Manthena. Second raid decide raid, second raid decide raid, second raid decide raid. ఇప్పుడు తొమ్మిది నాలుగు నిమిషాలు మాత్రమే కలదు. ఆరు రెండు తొమ్మిది నాలుగు నిమిషాలు మాత్రమే కలదు. ఇప్పుడు తొమ్మిది మంతెన పదమూడు.
ఇద్దరు కాంట్రాక్ట్ వచ్చాడా? బండి అయింది, బండి ఇక్కడ అయింది, అయింది బండి అవలేదన్నాడు.
పాయింట్ మంతెన.
బండి అయింది.
మంతెన పద్నాలుగు, ఉప్పులూరు తొమ్మిది.
వాళ్ళు బోర్ అవటంలో ఒక సొక్క తగిలింది.
Next match Manibabu versus Sudhakar Pragathipolu.
మట్ట వస్తాడు ప్యాంట్ దిగింది కాదు.
మూడు నిమిషాలు మాత్రమే కలదు. రెండవ భాగము మూడు నిమిషాలు మాత్రమే కలదు. కోట్ల వెళ్ళొద్దు.
తెచ్చాడు.
Point Uppuluru.
వేసేసారు లోనకి రానీలే.
Second raid decide raid, second raid decide raid.
బయట తెచ్చాడు, బెడ్ కాకుండా బయట తెచ్చాడు.
Uppuluru పది, మంతెన పద్నాలుగు.
మేము చాలా చాలా
పాయింట్ మంతెన మంతెన పదిహేను, ఉప్పులూరు పది. రెండు నిమిషాలు మాత్రమే కలదు, రెండు నిమిషాలు మాత్రమే కలదు.
వీళ్ళు గెలిచినట్టే, వీళ్ళు గెలిచినట్టే.
ఏమ ఏమన్నా చెబుతాం, గెలుతాం
రెండో భాగంలో రెండు నిమిషాలు మాత్రమే కలదు.
చెప్పేది పాయింట్లు కూడా తేడా లేదు.
చెప్పలేము.
టైం అయిపోయింది, పాయింట్లు తేడా లేవు.
దాని దాంటే ఎంప్లాయింట్ చేసుకో.
Next match Manibabu friend circle versus Peranchipolu Sudhakar Peranchipolu.
I ఐదు పాయింట్లు తేడా ఉంది వెంకటాద్రి.
రెండు నరసింహ బయటకు వచ్చేవారు.
అచ్చా,
అంటే అంటే, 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 పద్దా కుదురుద్దా నీకు? పద్దాకి వెళ్తున్నావు, పద్దాకి వెళ్ళకూడదు.
పాయింట్ ఉప్పులూరు, ఉప్పులూరు పదకొండు, మంతెన పదిహేను.
అరే రే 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 రే.
తప్పు చేశారు వాళ్ళిద్దరూ వచ్చి పడిపోతే
సరిపోయేది. కూర్చో వద్దు అంతే.
పాయింట్ మంతెన. ఒక్క నిమిషం మాత్రమే కలదు, ఒక్క నిమిషం మాత్రమే కలదు. ఉప్పులూరు పదకొండు, మంతెన పదహారు. Next match Manibabu friend circle versus Peranchipolu.
ఉండు బాబు, ఇది ఇందులో పో, ఇందులో పోసుకొని మళ్ళీ తాగు.
Last raid Uppuluru పదకొండు, మంతెన పదహారు. పాయింట్ ఉప్పులూరు, ఉప్పులూరు వారి పాయింట్.